హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే కొత్త పెన్షన్ రూల్స్ జనవరి ఒకటి నుంచి అమల్లోకి, పెన్షన్ బ్యాంకు ఖాతాల్లో కీలక మార్పు ఇక నుంచి. ఇక ఈపీఎస్గా సంక్షిప్తీకరించబడిన ఉద్యోగుల పెన్షన్ పథకంలో ముఖ్యమైన మార్పు ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుందని మరియు పెన్షనర్లకు మూడు ప్రయోజనాలను తెస్తుందని భారత ప్రభుత్వం ప్రకటించింది. జనవరి ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు లోపు పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోనే ఏ బ్యాంకు మరియు ఏ బ్రాంచ్ నుంచైనా తీసుకోవచ్చు. ఇక దీని అర్థం పెన్షనర్లు వారి స్థానం లేదా బ్యాంకుతో సంబంధం లేకుండా వారి పెన్షన్ను సులభంగా యాక్సెస్ చేయవచ్చు. డెబ్బై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షన్దారులకు ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో కొత్త ఈపీఎస్ నిబంధనలను ప్రకటించారు. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆమోదించిన కొత్త సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ సిపిపిఎస్ని ప్రవేశపెట్టిన ఫలితంగా ఈ పెద్ద పెన్షన్ మార్పు వచ్చింది. కొత్త సిపిపిఎస్ ప్రకారం పెన్షనర్లు బ్యాంకులను మార్చేటప్పుడు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను బదిలీ చేయవలసిన అవసరం లేదు. ఇది చాలా కాలంగా పెన్షన్దారులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఇప్పుడు దానికి ముగింపు పలికింది. ఇక ముందుగా చెప్పినట్లుగా పెన్షనర్లు తమ పెన్షన్ను భారతదేశంలోనే ఏదైనా బ్యాంకు లేదా ఏదైనా శాఖ నుండి తీసుకోవచ్చు. అలాగే పెన్షనర్లు బ్యాంకులను మార్చేటప్పుడు లేదా మార్చినప్పుడు పీపీఓని బదిలీ చేయవలసిన అవసరం లేదు. తుది విడుదలైన వెంటనే పెన్షన్లు జమ చేయబడతాయి. ధృవీకరణ కోసం శాఖలను సందర్శించాల్సిన అవసరమైతే లేదు. ఈ కొత్త సిస్టము ఈపీఎఫ్ఓ యొక్క సెంట్రలైజ్డ్ IT enabled సిస్టంలో భాగం. కొన్ని బ్యాంకులతో మాత్రమే ప్రత్యేక ఒప్పందాలను కలిగి ఉన్న ప్రస్తుత వికేంద్రీకరణ వ్యవస్థ నుండి ఇది ఒక మార్పును సూచిస్తుంది. ఈ పరివర్తన ద్వారా ఏబీపీఎస్ అని పిలువబడే ఆధార్ ఆధారిత చెల్లింపు వ్యవస్థకు మారుతుందని కూడా భావిస్తున్నారు. పింఛను పొందేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారులందరూ ప్రతి సంవత్సరం నవంబర్ చివరి నాటికి జీవన్ ప్రమాణ్ పత్ర అని పిలువబడే వారి జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించాలని గతంలో కూడా ప్రకటించారు. ఎందుకంటే లైఫ్ సర్టిఫికెట్ చివరిగా సమర్పించిన తేదీ నుంచి ఒక సంవత్సరం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు గడువు నవంబర్ ముప్పైతో ముగిసింది. ఎనభై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెన్షన్దారులు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి లైఫ్ సర్టిఫికెట్ సమర్పణను ప్రారంభించవచ్చు. ఇతరులకు జీవన్ ప్రమాణ్ పత్ర సమర్పణ ప్రక్రియ నవంబర్ ఒకటి నుండి ప్రారంభమవుతుంది. ప్రభుత్వం పొడిగిస్తే తప్ప సమర్పించడానికి చివరి తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బహుశా మీరు నవంబర్ ముప్పైలోగా మీ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించకపోతే మీ పెన్షన్ ఆగిపోవచ్చు. Life certificate central pension processing సెంటర్లకు చేరిన తర్వాత మాత్రమే డబ్బు విడుదల చేయబడుతుందని కూడా ఇక్కడ గుర్తించబడింది.